శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతా కీ జై. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, భారతీయ జనతా పార్టీ నాయకుడిగా ఈ రోజు కోరుకొండ వచ్చాను. నేను కోరుకొండలోని తలుపులమ్మ గుడి కమిటీ వారు మన మండి మన మరంగటి శ్రీని గారి ఆధ్వర్యంలో కమిటీ మెంబర్లు అందరూ కూడా వచ్చారు. ఈ తలుపులమ్మ గుడికి సంబంధించిన అన్న అన్న సమారాధన కోసం అని చెప్పి నన్ను కాంటాక్ట్ చేయడం జరిగింది. నేను ఏదో సాధారణంగా ఉంటుంది అనుకున్నాను, కానీ ఇంత వైభవంగా చేస్తారని కూడా నేను అనుకోలేదు. చాలా వైభవంగా చేస్తున్నారు. వారి కమిటీ మెంబర్లందరికీ నా ధన్యవాదాలు. వాళ్ళకి శుభాభినందనలు కూడా, శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. వాళ్ళకి అభినందనలు తెలియజేస్తున్నాను. దీని నిమిత్తంగా అన్నదాన అన్నదానం కోసం ఒక లక్ష రూపాయల విరాళంగా ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఇంకా ఏమన్నా పాపం వాళ్ళు ఇంత కష్టపడి చేస్తున్నారు, చాలా వైభవంగా చేస్తున్నారు, ఎంత ఖర్చు అయిందో తెలియదు, ఏమన్నా ఇంకా ఉంటే కూడా చూస్తానని చెప్పాను నేను అది. సో నాకు కోరుకొండ గ్రామంతో ఇప్పుడు ఇదివరకు శ్రీరంగపట్నం గ్రామంతో ఎంతో అనుబంధం ఉండి అక్కడ అన్ని కమిటీలకి నేను విరాళాలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కోరుకొండలో కూడా గంటాలమ్మ కానీ, పాశాలమ్మ కానీ, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర గుడి కానీ, అలాగే తలుపులమ్మ కానీ, వీళ్ళ వెంకటేశ్వర స్వామి మా సీనియర్ యొక్క వెంకటేశ్వర స్వామి గుడి కానీ, అలాగే అంకాలమ్మ గుడి కానీ, వడ్డీలపేట రామాలయం కానీ, అలా సుబ్ర ఇంకా ఏవైతే గుళ్ళు ఉన్నాయో రాజరాజేశ్వరి అమ్మవారి గుడి కానీ, ఇలా దేన్ని కూడా వదిలిపెట్టకుండా ప్రతి ఆలయానికి నా వంతు సేవను నేను ఎక్స్టెన్షన్ చేస్తూ, నా కృషి చేస్తూ నేను నేను ఎన్నో రకాలుగా చేస్తున్నాం. ముఖ్యంగా ఈ రోజు ఇంకా సంతోషకరమైన విషయం అంటే ఆడపడుచులందరికీ కూడా ఇప్పుడు లక్కీ డ్రా తీసి ఒక యాభై చీరలు కూడా మేము అనౌన్స్ చేస్తున్నాం. అది లక్కీ డ్రాలో యాభై చీరలు చాలా మంచి చీరలు, పట్టు చీరలు ఉన్నాయి ఇవన్నీ కూడా. అలాంటివన్నీ కూడా ఇప్పుడు మేము చేయబోతున్నాం. రేపు గంటాలమ్మ గుడి దగ్గర కూడా, పాశాలమ్మ గుడి దగ్గర కూడా ఒక వంద చీరలు మేము ఆడపడుచులకి ఇవ్వబోతున్నాం. సో ఇదంతా కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. సో ఈ విధంగా హిందూ ధర్మం మీద ఇన్ని కార్యక్రమాలు చేసుకుంటూ భక్తులందరూ ఒక చోట చేరడం, హైందవత్వం వెలివిరడం అనేది చాలా శుభదాయకం. ఈ విషయాన్ని మీ అందరికీ తెలియజేసుకుంటూ మీ కంబాల శ్రీనివాసరావు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.